ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ అండి, ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్లో బ్యాటరీ ఉంటుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్లో మనకు బ్యాటరీ ఉంటుంది కదా, ఆ బ్యాటరీ అనేది ఇలా ఉంటుంది మనకు బయటికి తీస్తే. ఆ బ్యాటరీ ఫుల్ అవ్వడానికి టైం ఎంత పడుతుంది, ఛార్జ్ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ welcome to my YouTube channel. మనకు బ్యాక్ ఎలక్ట్రిక్ బైక్కి బ్యాటరీ ఎంతసేపులో ఛార్జ్ అవుతుంది, ఎంత టైం పడుతుంది, ఎన్ని గంటలు పెడితే బాగుంటుంది, ఫుల్ ఛార్జ్ చేయడానికి ఎంత సమయం పడుతుంది, ఎలా ఛార్జ్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు వీడియోని మాత్రం లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. స్క్రిప్ట్ చేయకుండా వీడియో చూడండి, వీడియో అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏదైనా సరే ఫ్రెండ్స్, మీకు బ్యాటరీ అనేది ఇంత ఉంటుందన్నమాట. ఇది లిథియం బ్యాటరీ. ఆ బ్యాటరీ అనేది మీకు చూపించడానికి బయటికి తీసాను. బ్యాటరీలో ఎంత పవర్ ఉంది అనేది మనం ఫస్ట్ మల్టీమీటర్తో చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు వైర్లు పెట్టి చెక్ చేస్తాను. బ్యాటరీ మొత్తం జీరో అంటే లోలో ఉందన్నమాట. ఇప్పుడు ఛార్జ్ చేద్దాం మనము. ఇక్కడ మీరు చూసినట్టే మీకు sixty watts, sixty seven two volts, ten A H charger అనమాట. ఛార్జింగ్ అయితే మనం పెట్టేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాటరీ మొత్తం డౌన్లో ఉందన్నమాట. ఈ బ్లింకింగ్ కనిపిస్తున్నాయి కదా, ఈ బ్లింకింగ్ మొత్తం ఫుల్ అయిపోతేనే మీకు ఫుల్ ఛార్జ్ అయినట్టు ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఆల్రెడీ మనం మల్టీమీటర్లో చూసాము, జీరో అని చూపించింది. బ్యాటరీ అనేది ఇప్పుడు ఫుల్ అయింది ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, అంటే ఈ ఆరు బ్లింకర్స్ మనకు ఇక్కడ కనిపిస్తుందా, హండ్రెడ్ అని రాసింది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ హండ్రెడ్ అని రాసింది కదా లాస్ట్ బ్లింకింగ్, అది ఫుల్ అయితేనే మనకు బ్యాటరీ అనేది ఫుల్ అయినట్టు. ఇంకోటి ఏంటంటే ఇంత పెద్ద బ్యాటరీ ఫుల్ అవడానికి మనకు కనీసం అంటే కూడా నాలుగు నుంచి నాలుగున్నర గంటలు పడుతుంది. అక్కడ షోరూమ్ దగ్గర బ్యాటరీ పెట్టి చూశాను, కాకపోతే అక్కడ కొంచెం కరెంట్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి మన షాప్ దగ్గర పెట్టాను. ఆల్రెడీ ఫుల్ అయిపోయింది. ఇప్పుడు ఈ బైక్ ఉంది కదా, ఈ బైక్కి ఫిట్ చేసి మీకు చూపిస్తాను. అలాగే మల్టీమీటర్తో ఒకసారి కూడా చెక్ చేసి మీకు చూపిస్తాను. మల్టీమీటర్తో మీకు నేను చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ జీరో ఉంది కదా, ఇక్కడ వైర్ టచ్ చేస్తే మనకు ఫిఫ్టీ పా ఫిఫ్టీ సెవెన్ పాయింట్ నైన్ చూపిస్తుంది. అంటే బ్యాటరీ మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట. మీరు మాత్రం ఇలాంటివి ఇంటి దగ్గర కానీ షాపుల దగ్గర మాత్రం ట్రై చేయకండి, ఎందుకంటే మేము ప్రొఫెషనల్ కాబట్టి మేము ట్రై చేస్తున్నాము.
బ్యాటరీ బాక్స్ అనేది లోపల ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు ఇది లోపల కనిపిస్తుంది కదా, ఈ లోపల ఫిట్ చేయాలన్నమాట. కొన్ని బండ్లకు ఇట్లా ఉంటుంది, కొన్ని బండ్లకు మీకు చూపిస్తాను. ఇది చూడండి, బయట నుంచి చూస్తే మనకు బ్యాటరీ ఏం కనబడదు. కాకపోతే మనం కింద చూస్తే మనకు బ్యాటరీ అనేది కనిపిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. కొన్ని బ్యాటరీలు నిటారుగా వస్తాయి, కొన్ని బ్యాటరీలు అనేది పడుకోబెడతారనమాట. బ్యాటరీ ఫిట్ చేసిన తర్వాత ఈ కనెక్షన్ పెట్టే ముందు ఇది ఉంటుంది కదా, ఈ డ్రిప్పరు, అంటే ఈ స్విచ్ని ఆఫ్లో మోడ్లో పెట్టుకోవాలి. ఆఫ్లో మోడ్లో పెట్టుకున్న తర్వాత దీన్ని కరెక్ట్ లెవెల్లో చూసుకొని కరెక్ట్గా దీంట్లో ఇట్లా ఫిక్స్గా పెట్టుకోవాలి. దాని తర్వాత మనకు ఆన్ చేసిన తర్వాత మీకు సౌండ్ వస్తుంది చూడండి, ఇది ఆన్ అయిపోయింది అనమాట. దాని తర్వాత మనం ఏం చేయాలంటే స్విచ్ ఆన్ చేసుకొని మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా, చూసారా ఫ్రెండ్స్, వెహికల్ అనేది రన్నింగ్ అయిపోయింది. ఇలా వర్క్ చేసుకోవాలి ఇది. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా టీవీలు పెట్టే బాక్స్ కానీ లేకపోతే సెల్ ఫోన్ ఛార్జ్ చేసే బాక్సులు ఉంటే మాత్రం అది సరిగ్గా కరెక్ట్గా సెట్ కాదు. మీకు ఇలాంటి సాకెట్ అయినా ఉండాలి, లేకపోతే ఇలాంటి బాక్స్ అయినా పెద్ద బాక్స్ ఉండాలి. దానికి ఇలాంటి గట్టి వైర్, సర్వీస్ వైర్ ఉంటేనే మీకు అది కరెక్ట్గా ఛార్జ్ అవుతుంది. త్రీ పిన్ హోల్ ఉంటే మనకు సాకెట్ ఉంటే అది కరెక్ట్గా మనకు సెట్ అవుతుంది. ఇప్పుడు మీకు పెట్టి చూపిస్తాను చూడండి. చూసారా, ఇప్పుడు కరెక్ట్గా అవుతుంది. ఎందుకంటే ఈ బ్యాటరీ మొత్తం ఈ కొత్త బండి అనమాట, సర్వీస్కి వచ్చింది. అయితే ఈ బ్యాటరీ మొత్తం డౌన్ అయింది, దానికి ఇప్పుడు మొదటి నుంచి ఛార్జింగ్ పెడుతున్నాను. ఈ సాకెట్లు కూడా టైట్ ఉండాలి, మీకు ఎప్పుడు లూజ్ ఉండద్దు. టైట్ ఉంటేనే మనకు కరెక్ట్గా ఛార్జింగ్ అవుతుంది. బ్యాటరీ ఫుల్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ దీనికి హండ్రెడ్ నుంచి వన్ టెన్ వరకు మైలేజ్ వస్తుంది. ఆ బైక్కి వచ్చేసి మనకు బ్యాటరీ ఫుల్ అయిన తర్వాత సిక్స్టీ నుంచి సెవెంటీ వరకు మైలేజ్ వస్తుంది. ఈ బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి ఇదేమో ట్వంటీ ఫైవ్ ఏహెచ్, ఇది వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ ఏహెచ్ ఉంటుంది. థర్టీ ఫైవ్ ఏహెచ్ అయితే మీకు హండ్రెడ్ నుంచి టెన్ వస్తుంది. ఇదైతే మైలేజ్ మీకు తక్కువ వస్తుంది. బ్యాటరీ ఫుల్ అయిన తర్వాత ఈ రెండు మైలేజ్లు అనేది పెరుగుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఛార్జింగ్ ఎలా పెట్టుకోవాలి, ఎన్ని గంటలు పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. మినిమం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నాలుగున్నర నుంచి నాలుగు గంటలు మీకు టైం పడుతుంది. అప్పుడే మీకు బ్యాటరీ అనేది ఫుల్ అవుతుంది. మీరు మాత్రం చిన్న సాకెట్లో మాత్రం పెట్టకూడదు, త్రీ పిన్ సాకెట్ ఉంటే అది బాగుంటుంది. ఈ విషయం తెలియక చాలామంది ఇబ్బంది పడుతుంటారు. ఒక గంట రెండు గంటలు పెడితే అది ఫుల్ ఛార్జ్ అవ్వదు. మినిమం నాలుగున్నర గంటలు పెడితేనే మీకు బ్యాటరీ అనేది ఫుల్ అవుతుంది.
మీకు ఈ వీడియో అనేది ఎలా అనిపించిందో అనేది కామెంట్లో తెలియజేయండి. మీకు ఇంకేమైనా ఎలక్ట్రానిక్ వెహికల్స్ గురించి కూడా డౌట్స్ ఉంటే మీరు కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు చూడాలనుకుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.